Hello friends, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో tspsc group one సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక త్వరలోనే గ్రూప్ వన్ సప్లమెంటరీ నోటిఫికేషన్ కనీసం వంద పోస్టులు కలిపే యోచనలో రాష్ట్ర సర్కారు ఉన్నట్లు కూడా కొంత అప్డేట్ అయితే ఉండడం జరిగింది. బట్ ఇది దీనికి సంబంధించి సప్లిమెంటరీ నోటిఫికేషన్ వేస్తారనేది కొంచెం అంటే ఇక హారిజంటల్ రిజర్వేషన్ ఉంది కదా, దానికి సంబంధించి కూడా అప్డేట్ రాగానే దీనికి సంబంధించిన అయితే క్లియర్గా ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఇక గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చేందుకు రాష్ట్ర సర్కార్ అయితే టీఎస్పీఎస్సీ చర్యలు మొదలుపెట్టాయి. సాధ్యమైనంత త్వరగా నోటిఫికేషన్ ఇచ్చి వాటి భర్తీకి ఏర్పాట్లు చేయాలని టీఎస్పీఎస్సీ యోచిస్తుంది. ఇప్పటికే గ్రూప్ వన్ పోస్టుల ఖాళీల వివరాలను ఆర్థిక శాఖ కొరగా అన్ని డిపార్ట్మెంట్లలో కేవలం నలభై మూడు మాత్రమే ఖాళీగా ఉన్నాయనే లెక్కలు వచ్చాయి. మరో ఇరవై మూడు పోస్టులు భర్తీపై వివాదం ఉండడంతో ఈ అంశాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోవాలని ఫైనాన్స్ డిపార్ట్మెంట్ భావిస్తుంది. దీని తోడు రానున్న ఆరు నెలల్లో ఖాళీ అయ్యే పోస్టుల వివరాలను సేకరించాలని యోచిస్తున్నారు. కనీసం వంద పోస్టులైనా కలపాలనే భావనలో ఉన్నారు. పోస్టుల వివరాలను ఫైనాన్స్ శాఖ ఆది అందించగానే సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చేందుకు అవసరమైన ఏర్పాట్లను ఇప్పటికే టీఎస్పీఎస్సీ కసరత్తు అయితే చేస్తుంది. ప్రస్తుతం కొత్త కమిషన్ సమావేశం నిర్వహించి ఈ నిర్ణయాలు తీసుకోవాలని యోచిస్తున్నారు. అయితే ప్రభుత్వ చైర్మన్తో పాటు ఐదుగురు సభ్యులను నియమి నియమిస్తే దీంట్లో ఇద్దరు సభ్యులు ఇంకా జాయిన్ కాలేదు, మరో సభ్యులు సెలవుల్లో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే కమిషన్ సమావేశం ఆలస్యం అవుతుందని తెలుస్తుంది. మరో వారంలో సమావేశం నిర్వహించి దాంట్లో కీలకమైన అంశాలపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అలాగే కొత్త పోస్టులకు క్లియరెన్స్ రాగానే టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్, ఇదే సమయంలో సుప్రీంకోర్టులోని కేసు వెనక్కి తీసుకోవాలనే నిర్ణయం. ఇక గతంలో ఐదు వందల మూడు పోస్టుల్లో గ్రూప్ వన్ నోటిఫికేషన్ వేశారు. వీటి భర్తీ కోసం రెండుసార్లు ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ నిర్వహించగా వివిధ కారణాలతో రెండుసార్లు రద్దయ్యాయి. పరీక్షల నిర్వహణలో నిబంధనలను పాటించలేదనే వాదనలతో హైకోర్టు ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ రద్దు చేయగా దానిపై అప్పటి బీఆర్ఎస్ రాష్ట్ర సర్కార్ ఆదేశాలతో టీఎస్పీఎస్సీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ప్రస్తుతం దీనిపై కేవియట్ పిటిషన్ కూడా వేశారు. ఈ నేతృత్వంలోనే సుప్రీంకోర్టులో ముందుకు పోతే తీర్పు రావడం ఆలస్యమైతే ఎలా అనే ఆందోళన కమిషన్లో నెలకొంది. ఈ నేతృత్వంలోనే కేసును విత్డ్రా చేసుకోమని మళ్ళీ ప్రవి పరీక్ష పెట్టాలని యోచిస్తున్నట్లు తెలుస్తుంది. అంటే మళ్ళీ పరీక్ష పెట్టాలంటే కొత్త నోటిఫికేషన్ సంబంధించి సప్లిమెంటరీ నోటిఫికేషన్ వేసే ఛాన్సెస్ కూడా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ఈ కొత్త పోస్టులు కొత్త వాళ్ళకే ఛాన్స్ అంటూ కూడా ఇక్కడ మరొక అప్డేట్ ఉంది. మరి దీనికి సంబంధించి ఇంకా స్పష్టత అయితే రాలేదు. స్పష్టత రాగానే నేను మరొక వీడియో చేస్తాను. ఫ్రెండ్స్, ఇక ప్రస్తుతం ఉన్న పోస్టులను మరిన్ని పోస్టులు కలిపి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇవ్వాలని టీఎస్పీఎస్సీ అయితే యోచిస్తుంది. కానీ ఈ క్రమంలో సప్లిమెంటరీ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసే పోస్టులకు గతంలో అప్లై చేసిన వారితో పాటు కొత్త వారికి అవకాశం ఇవ్వాలని భావిస్తుంది. అయితే కొత్తగా అప్లై చేసేవారు మాత్రం కొత్త పోస్టులకు మాత్రమే అర్హులుగా ఉండే అవకాశం ఉందనే వాదనలు కూడా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇక గతంలో గ్రూప్ టూ లాగే ఇలాగే చేసినట్టు టీఎస్పీఎస్సీ వర్గాలు చెప్తున్నాయి. ఒకవేళ ఈ నిబంధనలను మార్చాలనుకుంటే రాష్ట్ర సర్కార్ నిర్ణయం తీసుకోవాల్సి వస్తున్నట్టు కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ ఉంది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ ఏంటంటే టీఎస్పీఎస్సీ సెక్రటరీ అయినటువంటి అనితా రామచంద్రన్ గారు అయితే వారికి సంబంధించి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. ఇక వారి ప్లేస్లో గురుకుల కన్వీనర్ అయినటువంటి నికో ప్రవీణ్ నికోలస్ సంబంధించిన ముఖ్య సెక్రటరీగా ఉన్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే చూసుకోవచ్చు. దానికి సంబంధించిన అప్డేట్ క్లియర్ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని లేటెస్ట్ టీఎస్పీఎస్సీ సంబంధించిన బ్రేకింగ్ అప్డేట్స్ అయితే నా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. Okay friends, thank you everyone and Jai Hind.